హాయ్ అండి. మా వారికంట వేరుశనగ పప్పు తినాలనిపిస్తుంది అంటే ఏపమంటున్నారు. పుట్టినరోజు బ్లాగ్ కూడా పెట్టలేదండి, ఎందుకంటే ఏమంతగా చేసుకోలేదు, ఇంట్లో కూడా ఏం చేసుకోలేదు. ఆ తల్లి పిల్లకి ఆడుకో చెప్పాను కదా చిన్నదానికి బాగోలేదని అని ఏం కూడా చేసుకోలేదు, అందుకే వ్లాగ్ కూడా ఏం పెట్టలేదు. స్పెషల్ ఏదన్నా ఉంటే ఏదన్నా ఉంటే పెట్టచ్చు, కానీ నేనేమి తీయలేదు. కానీ మా వారు నాకు ఫ్లవర్ వాజ్ అని ఇంట్లో పెట్టుకోవడానికి ఒక గిఫ్ట్ ఇచ్చారు. మళ్ళీ మా అమ్మాయి వాళ్ళేమో పెద్దది డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చారు. పల్లీలు తినాలనిపిస్తుందంట. ఇప్పుడు పర్వాలేదు, చిన్న అమ్మాయికి తగ్గింది, బాగానే ఉంది. పాలు కాసేసాను. మా వారికి అడిగాడు పాపం ఈరోజు పల్లీలు వేపి అని. ఏమండి ఓ ఎన్నిసా ఖర్చు లే అడిగావుగా
ఇప్పుడే అడిగిన వెంటనే తీసుకొచ్చావా?
అడిగావుగా ఎప్పుడు అడగవు కదే, అందుకే వేపిచ్చా. పాలు కూడా కలపాలి పిల్లలకి.
ఏమో అప్పుడు ఆకలేస్తూ ఉంటుంది.
జెస్సి నువ్వు తినకూడదు నాన్న. సరే ఏంది అడగగానేంది అంటున్నావు? వేపించానుగా వేపించానుగా.
ఏమిచ్చావు మరీ ఎంతసేపు అయింది?
బాగా నిద్రపోయాడు అండి
ఈ అబ్బాయి గొడవ ఎప్పుడు నిద్ర పట్టలే నాకు అసలు.
ఫుల్గా. ఏమండి ఎప్పుడు నిద్రపోయినా నిద్రపోయినా అని చెప్తున్నావా?
పనుకుంటున్నా కానీ పనుకొని అట్లా
అసలు ఎప్పుడు పడుకున్నావు తెలుసా నువ్వు?
పనుకున్నాను.
జెస్సీ పాలు కలిపినా
వాడా
హార్లిక్స్.
కలిపి
సరే బాగుందండి బెల్లం.
సి నిషి నిషి
మ్మ్?
ఋషి ఋషి ఈ ఛార్జింగ్ పెట్టేది.
తిను. నువ్వు ఒట్టి పప్పులు అడిగావు కదా, బెల్లం కూడా దంచిచ్చా.
ఛార్జింగ్ పెడతాను. పడకపోతుందంట. ఫోను ఫోను ఇక్కడ ఉంటే చిట్టాన్ని పైకి ఇచ్చేస్తానంట.
ఇద్దరికి పాలు కలిపాను అని ఎక్కువ ఎక్కువ కలపలా. యాపిల్ తిన్నారు, ఇప్పుడు అవి తిన్నారు, అసలు పాలు వద్దన్నారు. టీ పెట్టానండి, వాళ్ళిద్దరికి పాలు కలిపిచ్చేసాను, తాగేశారు. టీ పోయాలి.
ఫోన్ అంటామా?
మా ఆయనకి ఇద్దండి.
క్లిప్పులు ఉన్నాయి అసలు. సమయం పడుతుందంటే క్లిప్పులు అంటే
నూనె పెట్టాలి.
చెవులు మీద పడుతుంది. Thank you. రోజు పెట్టించామని నువ్వు పెట్టించావు. Very good.
నాకు తలనొప్పిగా ఉందండి, మధ్యాహ్నం అసలు పడుకోలేదు. నిన్నటి నుంచి పని పడుకుందాం అనుకున్నాను, కుదరలేదు. తల్లి పాలు తాగుతున్నావా? తాగు, చిన్నగా తాగు.
సగం మంది డాడీ తాపించారు, సగం నేను తాపించాను.
సరే తాగు, చిన్నగా తాగు.
తాగేసి గ్లాస్ ఇచ్చేసాము.
మూత తుడుచుకో, మూత తుడుచుకో.
Very good,
ఏంటి ఈరోజు నేను పెట్టించాను కదా, నీ ఫీలింగ్ ఏంటి చెప్పండి మీ మాటల్లోని.
very good, super.
తాగి కూడా చెప్పాలి కదా.
ఆహా, అట్ట కాదు, ఈట నేను తీస్తాను.
బాగుందా? నేను నీలాగా అల్లం అవన్నీ వేయనండి, నేను వేయను, అస్సలు వేయను.
పప్పు బాగుంది. అల్లం వేయలే,
నా
నాకు అల్లం వేయడం ఇష్టం ఉండదు, ఎవరైనా వేసేసి తాగుతా.
అల్లం వేస్తేనే టేస్ట్ బాగుంది.
ఇంకో బాల్ ఉంది రా, ఏమవుతుంది పడే పడే పడేరా పడే దా.
స్నానం చేసేసిందా జెస్సీ? స్నానం చేసిందిగా జెస్సీ. హాయ్ చెప్పు.
అప్పుడు స్నా జడ అయిపోయేలోగా స్నానం అయిపోయింది. అప్పుడు అంత పెద్ద జడ చిక్కు తీలేసి వస్తున్నావు.
చిక్కు మొత్తం చిక్కే.
ముందు మొహం తుడుచుకో, చెమటలు మరి చండాలంగా ఉన్నాయి. ఒక్క పోస్తుంది కదా,
ఏం చేయను,
ఒక్క పోస్తుందా?
ఏం చేయను చెప్పు. వస్తూనే ఉన్నాయి, వచ్చేయచ్చుగా మరి. ఇదా చలికాలమా?
చూడమంటావా? కానీ బయట చల్లగాలి వస్తుంది కొంచెం.
చల్లగాలి పని చేయని వాళ్ళకైతే చల్లగాలి వస్తుందండి. పని చేసే వాళ్ళకి చెమట్లు వేడిగా ఉంటుంది.
గాలి చూడు, చెట్టు చెట్టు ఊగుతుంది చూడండి.
ఆపు, అది ఆపు. పాట
బయట కూర్చుంటే ఇదే బాధ. బయట పాటలు ఆ సాంగ్లు ఈ సాంగ్లు వస్తున్నాయి.
పాట వచ్చిన ట్రాక్టర్లో కానీ లారీలో కానీ ఏదైనా చిన్న పాట వస్తున్నా కాపీ రైట్ వచ్చేస్తుంది, అందుకే ఆపాల్సి వస్తుంది.
ఇది రెండు ట్రిప్పులు అయ్యింది బట్టలు.
మూడు ట్రిప్పులు ఇవి. కూర ఏం లేదండి, టమాటా పచ్చడే ఉంది, పెరుగుంది.
ఆ పచ్చడి పెరిగేసుకుందాం, కానీ ఆ పచ్చడి టమాటా పచ్చడి వేసేసుకుందాం.
కూర మనమైతే ఏదో తినేస్తాం పచ్చడి వేసుకొని, పిల్లలు ఏం తినరుగా. అండి ఎలాగా?
ఉందాంలే, కొంచెం పెరుగు తెచ్చేసేద్దాం. పెరుగు
పెరుగుంది, పచ్చడి ఉంది.
అడుగు పిల్లలు ఏమంటుందో.
వాళ్ళ కూర లేనప్పుడైతే కూర కావాలంటారు. కూర
ఏంది ఎట్టున్నా?
చేతులు రెండు విపరీతంగా నొప్పులు వస్తున్నాయి. మళ్ళీ అక్కడ పాట వస్తుంది.
ఎప్పుడు దాకా ఇచ్చేసే సెలవులు?
రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది మధ్య మధ్యలో.
సెలవు సెలవులు ఎప్పుడు దాకా అంట?
స్కూల్కి ఎప్పుడు దాకంటే నేను అనారోగ్యం వచ్చి పడిపోయేదాకా.
నిజమే, అది అట్టే ఉన్నట్టుంది. వాళ్ళకి సెలవులు ఇస్తే చాలు సుక్కలు కనపడతాయి.
అంతే మరి ఏం చేస్తాం.
మా ఆయనకి ఈరోజు స్నాక్స్ చేసి పెట్టాను, టీ పెట్టించాను ఆయనకి. ఇవన్నీ సర్దేసి వంట పని చూడాలి. స్కూల్ బస్కి అంటే ఇంతకుముందు స్కూల్ బస్కి వెళ్ళేవాడండి మా ఆయన. అంటే ఈ ఇప్పుడు ఈ డ్యూటీ కాకుండా అప్పుడు వెళ్ళేవాడు స్కూల్ బస్కి, డ్రైవింగ్కి వెళ్ళేవాళ్ళు. వాళ్ళల్లో ఎవరో ఒక డ్రైవరు ఒకరోజు ఇప్పుడు మొన్న లాస్ట్ రోజు రాకపోతే ఈయన్ని పిలిస్తే ఈయన స్కూల్ బస్కి వెళ్ళాడు. పిల్లలు ఎక్కేది, అంటే స్కూల్ తీసేది అవన్నీ చూపించాడు. ఈ వీడియోలో చూడండి లాస్ట్లో ఎలా ఉంటుందో. లైక్ చేయండి. ఈ రోజుకి వ్లాగ్ ఎంతేనండి. మరి వీడియోలో లాస్ట్లో తప్పకుండా చూడండి. మా వారు స్కూల్ బస్కి వెళ్ళారు, పిలిస్తే ఖాళీగా ఉంటే స్కూల్ బస్ లాస్ట్ రోజు, లాస్ట్ స్కూల్ రోజు మొన్న ఎప్పుడండి ట్వంటీ త్రీయా ట్వంటీ త్రీ రోజు వెళ్ళాడు. ఒక బిట్ తీసాడు, అది యాడ్ చేస్తాను లాస్ట్లో, చూడండి తప్పకుండా. ఈ రోజు ఈవినింగ్ బ్లాగ్ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, good morning. నేను ఇదివరకు పనిచేసిన స్కూల్ బస్ వాళ్ళు మళ్ళీ ఈరోజు రమ్మని పిలిచారండి. ఆరు గంటలకే స్కూల్ స్టార్ట్ అయ్యిద్ది. స్కూల్ బస్సు పిల్లల్ని ట్రిప్ తీసేసుకొని వచ్చి మళ్ళా మధ్యాహ్నం తీసుకెళ్ళి డ్రాప్ చేసి రావాలంట. వెళ్తున్నాను, స్కూల్ చూపిస్తాను చూడండి. ఫోన్ చేశాడు, రావాలి పూట నువ్వు అన్నాడు. సరే వస్తున్నాను అని చెప్పి వచ్చా.
ఇదేనండి స్కూల్ బస్సు. నేను పనిచేసిన బస్సు ఇదివరకు పనిచేసా దీంట్లో. మళ్ళీ ఈరోజు ఎవరో సెలవు పెట్టారంటే రమ్మంటే వచ్చాం. దగ్గరే, ఇవన్నీ దగ్గర దగ్గర ట్రిప్పులే, ఇంటికి దగ్గరే. ఇదిగో మా ఇల్లు కూడా చూపిస్తాను చూడండి, అదే మా ఇల్లు.
ఇప్పుడు దాకా లేస్తున్నా.